మా కనుల వెలుగులే కదా మాయమ్మ. వాసవి పరమేశ్వరి జయ శుభరూపిణి శక్తి స్వరూపిణి. వాసవి పరమేశ్వరి జయ శుభరూపిణి శక్తి స్వరూపిణి. వాసవి పరమేశ్వరి, వాసవి పరమేశ్వరి. తల్లివమ్మ చెల్లివమ్మ మమ్మేలు మాతవమ్మ, భూపతుల ఇంట నువ్వు కొండంత వెలుగువమ్మ. తల్లివమ్మ చెల్లివమ్మ మమ్మేలు మాతవమ్మ, భూపతుల ఇంట.
నమస్కారం. సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా అమ్మవారి గుడిలో శ్రీచక్ర మేరు స్థాపన ఒక మంచి ఆధ్యాత్మికమైన రోజు. ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామి అమ్మవారు మనం చూస్తే విఘ్నేశ్వరుడు, అయ్యప్ప స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, శంకరుడు, వీళ్ళు మనం ఎప్పుడు కూడా పూజలు చేసుకుంటాం. ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామి చూస్తే విఘ్నేశ్వరుడు విఘ్నం తొలగిస్తాడు. ఇంకా అంతకన్నా ఏమన్నా ఏం చెప్పుకున్నా అన్నీ ఆలకించి తొలగించేది సుబ్రహ్మణ్య స్వామి. నాకు కూడా చెప్పారు, నాకు దాదాపు 10, 12 సంవత్సరాలు, 15 సంవత్సరాల క్రితం దాకా అంటే ఈ టెంపుల్కి వెళ్ళాలి, ఇది విశిష్టత తెలియదు. అయ్యప్ప స్వామి భక్తులుగా ఉన్నాను తప్ప సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి వెళ్ళాలని 2000 సంవత్సరం దాకా తెలియదు. 25 సంవత్సరాల క్రితం ఫస్ట్ తిరుత్తణి వెళ్ళాను. తర్వాత తిరుచెందూరు ఉంది తమిళనాడు. ప్రీవియస్ గవర్నమెంట్ చాలా ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తూ ఒకళ్ళు చెప్పారు, అక్కడ మీరు వెళ్ళి పూజ చేయించండి, మీ జోలు ఎవరు రారని. నేను తిరుచెందూరు వెళ్ళాను. నిజంగా వెళ్ళి వస్తే నా జోలు ఎవరు రాలేరు, రాలేకపోయారు కూడా.
సో తర్వాత మరలా 2-3 సార్లు వెళ్ళాను. మరలా డిసెంబర్లో కూడా వెళ్ళాలనుకుంటున్నాను. అలానే వాసవి అమ్మవారు మరి దాదాపు 50 సంవత్సరాలు ఒక సుదీర్ఘమైన చరిత్ర కలిగిన దేవస్థానం పిడుగురాళ్ళలో. అమ్మవారి ఆశీస్సులు, ఈరోజు కూడా శ్రీచక్ర స్థాపన చాలా మంచిది. ఎందుకంటే మనం ఏ రంగాల్లో ఉన్నా, ఏ వృత్తిలో ఉన్నా భగవంతుడి ఆశీస్సులు అనేది ప్రతి ఒక్క కుటుంబానికి కూడా చాలా ముఖ్యం. మనం ఏ స్థాయి ఎదగాలన్నా కానీ ఆయన ఆశీస్సులు మనం తీసుకుంటుంటాం. ముఖ్యంగా ఆర్య వైశ్య కుటుంబాలకి అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా భక్తి శ్రద్ధలతో మీరు కూడా చాలా బాగా కార్యక్రమాలు చేస్తారు. ఆ అమ్మవారి ఆశీస్సులు కూడా మీకు ఎప్పుడు కూడా ఉన్నాయి. అదేవిధంగా వెంకటేశ్వర స్వామి కళ్యాణం కూడా మనం డిసెంబర్లో అనుకుంటున్నాం. టెంటేటివ్గా వాళ్ళు డిసెంబరు 13 మనం అడిగాం. 20వ తారీఖు వాళ్ళు డేట్ ఖాళీ ఉందని చెప్పారు. అది కూడా వాళ్ళ గ్రౌండ్ కావాలని అడుగుతున్నారు. మనమేమో ఇక్కడే ఈ రోడ్లోనే పెట్టుకుని మనం అడుగుతున్నాం. అందుకే మనం రేపు ఉదయం నేను కూడా తిరుపతి వెళ్తున్నాను. మరి మీరు కూడా 29 దర్శనానికి ఒక 50 మంది వస్తున్నట్టారు మన వాళ్ళందరూ కూడా. సో అందుకే 28 మన ఆర్యవైశ్య సోదరులు గురిజాల, అదేవిధంగా 29 మీరు, ఇట్లా 100 మంది మరలా మనం ఈ రెండు రోజులు దర్శనం చేసుకొని స్వామివారి ఆశీస్సులు తీసుకొని కలియుగ దైవం. మరి ముఖ్యమంత్రి గారు కూడా ఇప్పుడు చెప్తుంటారు, ఆయన కూడా చిన్నప్పటి నుంచి కూడా మరి అక్కడే ఆ టెంపుల్ పరిధిలోనే చదువుకొని స్థాయికి వచ్చాడు. అలిపిరి సంఘటనలో కూడా ఎంత పెద్ద సంఘటన అంటే మరి నిజంగా అది బతికి బయటపడేది కాదు. కేవలం బతికి బయటపడ్డాడంటే అది వెంకటేశ్వర స్వామి వల్లే నేను బతికి బయటపడ్డానని ముఖ్యమంత్రి గారు కూడా చాలా సందర్భాల్లో అందరి ఆశీస్సులు ఉండాలి, కలియుగ దైవం ఆశీస్సులు ఉండాలి. ఎన్నికల ముందు కూడా మనం ఇక్కడ మీటింగ్ పెడితే చాలా పెద్ద ఎత్తున మీరందరూ కూడా వచ్చారు. రాజకీయాల్లో వ్యాపార పరంగా వ్యక్తిగతంగా పనులు ఉండొచ్చు, సరే అది మనం ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి చేస్తాం. కానీ ఇది జీవితంలో ఆ కలియుగ దైవం వెంకటేశ్వర దర్శనం దగ్గరగా ఉండి అల్లువాల్లో చేసుకోవాలనే కోరిక, ఆశ అన్ని కుటుంబాల్లో ఉంటుంది. ఎన్నికల ముందు కూడా మీరు అడిగారు, ప్రభుత్వం వస్తుంది, మేము పెద్దగా అడిగే కోరికలు కూడా ఏం లేవు, మాకు వెంకటేశ్వర స్వామి దర్శనం చేయించమని చెప్పి మాత్రం అడిగారు. సో అందుకని ఇది రెండో విడత, గత నెల కోసం అప్పుడు ఒక 100 మందిని తీసుకెళ్ళాం. మరలా ఇప్పుడు రెండో విడత ఒక 100 మంది తీసుకెళ్తున్నాం. మరలా సంక్రాంతి తర్వాత మూడో విడత తీసుకెళ్తాం. ఇట్లా మనం అవకాశం ఉన్నంత వరకు మనం దర్శనం చేయించుకొని ఆ ఏర్పాట్లు కూడా మీకు అకామిడేషన్ కానీ, ఫుడ్ కానీ, దర్శనం కానీ మీరేమి ఇబ్బంది పడకుండా మీరు ప్రశాంతంగా సేఫ్గా రండి. మళ్ళీ దర్శనం అయిన తర్వాత సేఫ్గా ఇంటికి రావాలి. ఆ ప్రికాషన్స్ మాత్రం మీరు తీసుకోండి. మిగతా అన్ని అక్కడ అన్ని ఏర్పాట్లు కూడా అన్ని కూడా అక్కడ మేము రేపు మార్నింగ్ వెళ్తున్నాం కాబట్టి అన్ని అరేంజ్ చేసి ఉంచాం. సో ఆల్రెడీ దర్శనానికి కూడా అన్ని కూడా పంపించాం. సో తప్పకుండా మనందరికీ కూడా మరి ఆశీస్సులు ఉండాలి. మన నియోజకవర్గం కూడా చల్లగా ఉండాలి, సుఖశాంతులతో ఉండాలి, ప్రజలందరూ కూడా బాగుండాలి. ముఖ్యంగా మీరు దైవచింతన కలిగిన ఆర్యవైశ్య సమాజం, ఆర్యవైశ్య సోదరులు మరి చల్లగా ఉండాలని చెప్పి ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని, అదేవిధంగా వాసవి అమ్మవారిని కోరుకుంటున్నాను. శంకర్రావు గారు చెప్పారు, ముఖ్యంగా మహిళలు, ఎందుకంటే తిరుపతి దర్శనాన్ని తీసుకెళ్తే దర్శనం అయిన తర్వాత వచ్చి మగవాళ్ళు చెప్పరు, కానీ మిమ్మల్ని తీసుకెళ్తే మీరు ఇల్లు తిరిగి చెప్తారు బాగా. అందుకని మిమ్మల్ని ఎక్కువ తీసుకెళ్తే ఎలా జరిగింది ఎలా జరిగింది అని చెప్తారు. సో రాను రాను పురుషులు తగ్గించి మహిళలు ఎక్కువ తీసుకెళ్ళే కార్యక్రమం అనేది పరిస్థితి కూడా రాను రాను ఉంటుందని తెలియజేసుకుంటూ తప్పకుండా మేమందరం కూడా భార్యాభర్తలు జంటలుగా రండి, ఆ వెంకటేశ్వర ఆశీస్సులు తీసుకొని అందరం కూడా సుఖ సంతోషాలతో ఉందామని చెప్పి తెలియజేసుకుంటూ ఒక మంచి కార్యక్రమానికి మరి ఆహ్వానించి మరి అమ్మవారి సన్నిధిలో ఈ కార్యక్రమంలో పాల్గొనే విధంగా నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. హృదయపూర్వక నమస్కారాలు. నమస్కారం.